కట్టేద్దామా?
ఏది ఆమె సారీ చూపించినాము. ఇప్పుడు ఒకటి చూపించావు కదా మంజుల.
ఏంటిది?
1500.
బుక్ చేసావు, రాయలేదా?
4,000. ఓకే ఓకే.
రాయలేదా?
ఇది రాశానులే, అయిపోయింది.
ఇంకోటి
ఇందాక ఏదో ఒకటి ఊరుకోవాలి, ఇంకా అమౌంట్ వేయలేదులే. ఇందాక ఎవరో స్క్రీన్ షాట్ పంపించారు కదా, చూసాము.
ఇవి ఇప్పుడు కన్నా నైట్ బాగా కనపడుతుంది, పగలు బాగా కనపడతాయి కలర్స్. హాయ్ అండి, హాయ్. దీంట్లో కలర్స్ అడిగారు, అందుకని కలర్స్ తెచ్చా. జార్జెట్ అయితే మటుకు నా దగ్గర ఒకరోజు రెండు రోజులు తప్ప ఉండవండి. ఇవి బనారస్ ఏం అయిపోయిందిగా మేడం, బుక్ చేసుకున్నారు, రాశానుగా. మేము రాయలేదా?
మళ్ళీ ఇక్కడ ఎందుకు ఫోన్పే నెంబర్ పెట్టండి అని అడిగారు. రిటర్న్ ఆప్షన్ ఉందా? రిటర్న్ ఆప్షన్ అంటే మీరు అన్బాక్సింగ్ వీడియో పెడితేనే మేడం రిటర్న్ ఆప్షన్, ఏదైనా ఉంటే డ్యామేజ్ ఉంటే.
వీళ్ళు బుక్ చేసుకున్నారే, దాంట్లోంచి అయింది, అందుకే దీంట్లో లేనట్టుంది. లేలేదా మనీ?
ఓకే అండి, మరి ఉంటా, రేపు మధ్యాహ్నం మళ్ళీ లైవ్కి వస్తా, ఓకేనా? ఉంటే ఇవి ఉంటాయి, లేకపోతే లేదు. కావాలన్న వాళ్ళు ఇంతలోపు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా?
అయిపోయినాయి.
అయిపోయింది పని. ఆడి వరకు అది తీసేసి కట్టేసాయి.
సరే, ఓకే. 90 మంది ఉన్నారు, 100 లైకులు ఇచ్చారు. Thank you, thank you అండి, thank you so much. సరే, ఇప్పటి వరకు జరిగిన లైవ్లో మీకు ఏదైనా నచ్చిన శారీస్ ఉంటే స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. WhatsApp నెంబర్ పెట్టండి. అక్కడ కనిపిస్తున్న WhatsApp నెంబర్కు డీటెయిల్స్ ఇస్తాను, full details. 8330982271 WhatsApp number. Phone చేయొద్దండి, ఎందుకంటే మీతోనే మాట్లాడుకుంటూ కూర్చుంటే కుదరదు కదా ఫోన్లో. మిగతా వాళ్ళకి ఐటమ్స్ స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి కూడా ఐటమ్స్ చూపించాలి కదా మేము, వాళ్ళకి డీటెయిల్స్ ఇవ్వాలి, ఇవన్నీ ఉంటాయి ప్రాసెస్.
అవైలబిలిటీలో ఉంది మేడం ఈ శారీ.
ఈ శారీ కుప్పడం పట్టా అండి?
అయ్యో, అందరు దీనికే వచ్చారు. అవును మేడం, కుప్పడం పట్టే. ఏ.
వదిలేసి లేదా?